Welcome to Nagendra Cell Point Rudravaram. Welcome to Nagendra Cell Point Rudravaram. మన దగ్గర టీవీ, మొబైల్ కొన్న వారికి స్క్రాచ్ కార్డు యూజ్ అవుతుంది. స్క్రాచ్ కార్డు స్క్రాచ్ చేయొచ్చు, దాంట్లో ఏమైనా తగలొచ్చు. వాళ్ళకి అది ఆఫర్ అంతే, ఫ్రీ అన్నమాట. అన్న ఒకసారి స్క్రాచ్ చేస్తాడు. అన్న వచ్చేసి 43 ఇంచెస్ టీవీ తీసుకున్నాడు.
బండారు.
నీకు ఏదైనా వస్తే అది గీకాల.
ఈ
దాని కింద గీకితే దాంట్లో వేరే.
గీక్ అంతే, స్క్రాచ్ చేయి అంతే.
ఇంకా పైకి జరపమంటే ఇంకా పైకి జరుపుతా.
నీ ఆయన ఇష్టం.
నీకు ఏదంటే నువ్వే జరిగి ఫోటో లాగా.
అట్లా వచ్చే మొత్తం
అదొకటి. మొత్తం ఆ బాక్స్ మొత్తం గీకేసి.
అదే విధంగా
గీకాల అంతా.
అంతా గీకాలి.
అది వదలు.
ఈ పక్క చేయి తీయాల.
ఈ చేది పైనే అటు పై పైన నివారణ.
ఫస్ట్.
Lunch box.
మూడు క్యారియర్ గిన్నెలు లంచ్ బాక్స్ వచ్చింది 3.
హలో.